మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలో ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రైతులందరితో కలిసి పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి 1976లో కుమ్మరగుంట రాజలక్ష్మీపురం కంబవలస పంచాయతీ దగ్గర జంఝావతి రిజర్వాయర్ నిర్మించారు. నేటికి 48 సంవత్సరాలు అవుతుంది. 50% పనులు చేశారు, ఇంకా పూర్తి చేయని పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో కొమరాడ, పార్వతీపురం, గరుగుబిల్లి మండలం సంబంధించి 24,000 ఎకరాల భూమికి నీరందించే విధంగా ఈ జంఝావతి ఆ రోజు స్థాపించినప్పుడు కూడా ఈరోజు ఈ అన్ని పార్టీలు ఈరోజు పూర్తి స్థాయిలో ఈ రిజర్వాయర్ని పూర్తి చేయకపోవడం చాలా అన్యాయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇలాంటి సందర్భంలో అనేక దఫాలుగా ఆందోళన చేసినప్పుడు కూడా ఒరిస్సా ప్రభుత్వంతో 1100 ఎకరాల భూమి, సుమారు ఐదు గ్రామాల సమస్యను ఈరోజు పరిష్కరించడానికి, ఒరిస్సా ప్రభుత్వం పరిష్కరించడానికి 48 సంవత్సరాలు అయింది. ఇది చాలా అన్యాయమని తెలియజేస్తున్నాం. ఇలాంటి సందర్భంలో ఈరోజు పాలకులు మారుతున్నారు తప్ప ఈ జంఝావతి రిజర్వాయర్ అవ్వకపోవడం వల్ల ఈ ఏరియా రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కమిటీ 38 మందితో కమిటీ వేసి ఈరోజు 23వ తేదీ నుండి 27వ తేదీ వరకు ఏదైతే జంఝావతి గ్రామ పరిరక్షణ గ్రామాలు ఆ గ్రామాలన్నీ పరిరక్షణ గ్రామాలన్నీ ప్రసారం చేస్తూ అక్కడ సమస్యలు తెలుసుకొని భవిష్యత్తులో అటు పాలకులకు కానీ ఇటు అధికారులకు కానీ ఈ సమస్యలు పరిష్కరించే దిశగా తెలియజేసి భవిష్యత్తులో జంజావతిని పూర్తి చేసే దిశగా ఒక అడుగు ముందుకేశారు. కాబట్టి ఇలాంటి సందర్భంలో వారు చేస్తున్న పోరాటానికి సిపిఎం పార్టీ రైతులందరూ కూడా మద్దతు ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఇలాంటి సందర్భంలో ఈరోజు కూటమి ప్రభుత్వంలో వచ్చిన తర్వాత జంజావతిలో సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశంలో మేము భవిష్యత్తులో ఒరిస్సా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా కలిసి ఉంది కాబట్టి మేమందరము కూడా ఈ కూటమి ప్రభుత్వంలో ఈ జంఝావతి రిజర్వాయర్ని పూర్తి చేస్తామని చెప్పి నేటికి 4 నెలలు అవునా అతి లేదు గతి లేదు. కాబట్టి ఈరోజు ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రసారాన్ని ఉధృతం కాకముందే కూటమి ప్రభుత్వంలో ఉన్న జనసేన, తెలుగుదేశం, బీజేపీ ప్రభుత్వంలో ఉన్న నాయకులందరూ కూడా చిత్తశుద్ధితో ఒరిస్సా ప్రభుత్వంతో ఉన్న వివాదాన్ని పరిష్కారం చేసి ఈ జంజావతిని పూర్తి స్థాయిలో పరిష్కరించే దిశగా ముందుకు రావాలని ఆ దిశగా కమిటీ వేసి కమిటీ వేస్తామన్నారు. కమిటీ లేదు, ఏమీ లేదు. కాబట్టి ఇప్పటికైనా చిత్తశుద్ధితో కూటమిలో ఉన్న ప్రభుత్వం నాయకులందరూ కూడా ఈరోజు జంఝావతి రిజర్వాయర్ పూర్తి చేసే దిశగా ఆలోచించాలి. ఎందుకంటే ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న